ఓం నమః శివాయ. మన ఇంటికి అదృష్టం రావడం అంటే నల్ల చీమలతో పోలుస్తారు. మన ఇంటికి nalla cheemalu vaste Dhanalakshmi వస్తుందని శాస్త్రం చెబుతుంది. అవి రావాలి మన గుమ్మానికనంటే మనం ఏం చేయాలంటే, ఒక చిన్న పళ్ళెంలో నువ్వుల నూనె పోసి ఆ నువ్వుల నూనె పైన ఒక చిన్న పళ్ళెం పెట్టి కాస్త చక్కెర వేయండి, కొంచెం తేనె పెట్టండి, కొంచెం స్వీట్ పెట్టండి ఒక చిన్న పళ్ళెంలో. అంటే ఆ నువ్వుల నూనె దాటుకొని వచ్చి ఇవి తినాలి. అంత స్పేస్ ఉండే పళ్ళెంలో ఆయిల్ పెట్టి ఆయిల్ లోపల ఇవి మూడు పెట్టండి. ఎప్పుడైనా ఎర్ర చీమలు వస్తే దరిద్రం, కానీ nalla cheemalu vaste అదృష్టం. ఈ నూనె దాటుకొని వచ్చి తినడం అంటే ఎర్ర చీమకి అంత శక్తి లేదు, అది మునిగిపోతుంది. కానీ నల్ల చీమ మాత్రమే లోపలికి వచ్చి తింటుంది. అవి తింటే మనకు చాలా అదృష్టం. nalla cheemalu vaste Lakshmidevi వస్తుందని అర్థం. కనుక ఇలా ప్రతి శుక్రవారం రోజు 3 శుక్రవారాలు చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. స్వస్తి.